సూచిమది తెలిసి శిష్యుని ఆశయమున తగిన బోధను అతనికి తెలియంజేసి ముదమొందజేసటి దేశికుడే ముఖ్యుడనుచు తెలుసుకోవోయి, కనియతగాన్ని కలుసుకోవోయి. చేసేను దయతో నీ ఆశ సంపూర్తిట్లు వ్రాసైతే వేసుకో చూసేవు తార్కానా తెలుసుకోవోయి, కనియతగాన్ని కలుసుకోవోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబగు శుద్ధ గుణతత్వ కందార్థ దరువులలో మనం ఈరోజు గురు శిష్యోభయ లక్షణం నందు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉంటాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవులు అత్యంత సమీపంలో ఉన్నప్పటికీ కూడా దుర్జనుడైనటువంటి వారు వారిని గుర్తెరుగలేరు. సజ్జనుడైనటువంటి వారు ఎంత దూరమున ఉన్నప్పటికీ కూడా ఆ గురుదరి చేరి శరణాగతి స్థితిని పొంది జనన మరణ భ్రాంతి రహిత స్థితిని అందుకుంటారు. ఎలా అంటే తుమ్మెద చాలా దూరాన ఉంటుంది, కానీ అది ఎక్కడో దూరంగా ఉండబడేటువంటి తామర పుష్పాన్ని చేరి మకరందాన్ని గ్రోలుతుంది. ఆ తామర పుష్పం క్రిందనే ఉంటుంది కప్ప, కానీ ఏనాడు ఆ తామర పుష్పంలో ఉన్న మకరందాన్ని స్వీకరించలేనట్లుగా అని చక్కగా తెలియజేసి గురువుగారు ఎలా ఉండాలి అనేటువంటి విధానాన్ని తెలియజేస్తున్నారు. నాయన శిష్య, చూసి మది తెలసి శిష్యుని ఆశయమును తగిన బోధన తనికి తెలియంజేసి ముదమొందజేసెడి దేశికుడే ముఖ్యుడనుచు తెలుసుకోవోయి, కని ఎతగాణ్ణి కలుసుకోవోయి. అలాంటి గురుదేవులను కలుసుకోవాలి. ఎలాంటి గురుదేవులు? గురు శిష్య న్యాయముగా గురుదరి చేరి గురునకు చతుర్విధ శుశ్రూషలాచరించి పరిపూర్ణ బోధను సక్రమముగా ఎవరైతే అందుకుని అశరీర స్థితిలో ఉన్నారో అలాంటి వారిని దర్శించి వారిని కలుసుకోవాలి. అందరినీ గురువులని కలుసుకుంటే వ్యర్థ ప్రయాస మినహా మరేమీ కాదు. భ్రాంతి విస్తారమవుతుందే కానీ భ్రాంతి తిరగదు. ఎలా అంటే చూసి మది తెలసి శిష్యుని ఆశయమును. ఏంటి ఇక్కడ శిష్యుని చూసి ముందు శిష్యుని యొక్క ఆశయాన్ని తెలుసుకోవాలి. శిష్యుని మదిలో అసలు ఏమున్నది ఆశయం, ఎందుకోసం వచ్చాడు శిష్యుడు తన తన దరికి అనేటువంటి విషయం సంపూర్ణముగా గురుదేవునికి గ్రాహ్యమై ఉండాలి. లేకపోతే కుదరదు. అందరూ భ్రాంతిరహితాసక్తితో రారు గురు గురుదరి చే గురుదరి చేరేందుకు. వారు వారు వారి భౌతికమైనటువంటి విషయాలను నెరవేర్చుకునేందుకు చాలామంది వస్తూ ఉంటారు. అయితే వారు జనన మరణ భ్రాంతి రహిత బోధ కోసం వచ్చినట్లయితే వారికి దానికి తగినైనటువంటి బోధను అందచేయాలి గురుదేవులు. అలా వారిని వారు వచ్చినటువంటి ఆసక్తి ఏదైతే ఉన్నదో దాన్ని తీర్చేటువంటి గురుదేవుడే ముఖ్యుడు. అలాంటి దేశికోత్తముడే ఘనమైనటువంటి వారు, అన్యులు కాదు సుమా. అలా వారు మాత్రమే ముఖ్యులని తెలుసుకో శిష్య. అంటే శిష్యుని ఆసక్తి గమనించకుండా, శిష్యుడు ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని గుర్తెరగకుండా బోధ చేసినట్లయితే ఇరువురకు గురువుగారి యొక్క ఆ సమయం వృధా, శిష్యుడు చేరినందుకు అతను వచ్చినటువంటి ఆశయం వృధా అవుతుంది. అలా చేసినటువంటి దేశికుడే ముఖ్యుడు. శిష్యుని ఆశయానికి తగినటువంటి బోధను అందజేసినటువంటి వాడే గొప్పవారు. అలాంటి వారిని కలుసుకోవాలి. చేసిని దయతో నీ ఆశ సంపూర్తిట్లు వ్రాసైతే వేసుకో చూసేవు తార్కాణ తెలుసుకోబోయి. నేను తెలియజేస్తాను నాయన దృష్టాంతం. అలా దృష్టాంతాన్ని దానికి సరైనటువంటి దాన్ని తెలుసుకో. ఎందుకని దయతో చేస్తారు ఆయన నీ ఆశని సంపూర్తిగా. నీవు ఏ ఆశ కోసం వచ్చావు? భ్రాంతిరహిత ఆసక్తితో వచ్చావు. నీ ఆశ సంపూర్ణ చేయవలసినటువంటి బాధ్యత ఎవరిది? సంపూర్ణత చెందింపజేస చేయించవలసినటువంటి బాధ్యత గురుదేవునిది. కాబట్టి ఆయన తప్పక అలా చేస్తాడు. ఈ విధముగా వ్రాసైతే వేసుకో. ఎందుకంటే మనం అంటుంటాం కావాలంటే వ్రాసి పెట్టుకో అని. అంత ఖచ్చితత్వంతో చెప్తున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. వ్రాసైతే వేసుకో, చూసేవు తార్కాణ, తార్కాణాన్ని చూస్తావు, దీనికి సరైనటువంటి దృష్టాంతాన్ని నీవే అందుకుంటావు. అలా తెలుసుకో, అలా దృష్టాంతాన్ని తెలుసుకో, ఆ గురుదేవుని దారి చేరి అలాంటి గురుదేవుని కలుసుకో. అలా కలుసుకున్నట్లయితే నీ ఆశయం ఏదైతే ఉన్నదో దానికి తగినటువంటి బోధను అలాంటి మహనీయులు మాత్రమే అందించి ఉన్నదానిని ఉండజూపి లేనిది ఏ కాలమందున ఎలా లేదో అనేటువంటి విషయాన్ని సాంగోపాంగముగా అందజేస్తారని మనకు రెండు వందల యాభై మూడవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.